హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వాక్యము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొని నెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఇదే 28వ అధ్యాయము 15వ వాక్యం మనం చదువుకుందాం. నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. ప్రియ దేవుని సంగమా, దేవునికి మహిమ కలుగును గాక, పరిశుద్ధునికి మహిమ కలుగును గాక. దేవుని మాట విని అనుసరించి నడిచినట్లయితే దీవెన. అదే విని అనుసరించకుండా నువ్వు జీవించినట్లయితే శాపాలన్నీ పొందుకుంటావు అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మరి మన ఎదురుగా, ప్రతి మనిషి ఎదురుగా దీవెన శాపం రెండింటిని ఉంచి ఉన్నాడు. అందరము నోటితో అయితే దీవెన కావాలి అనే పలుకుతాం, శాపాలు వద్దు అని అంటాం. అసలు ఇంట్లో కూడా శాపవచనాలు ఎవరైనా మాట్లాడితే కూడా మాట్లాడొద్దు అలాగని గద్దిచ్చేస్తాం. చావు మాట అసలు మాట్లాడొద్దు అని గద్దిస్తాం. శాపనార్థాలను గద్దిస్తాం. అయితే నోటితో గద్దిస్తూ క్రియలలో శాపాలను కొని తెచ్చుకునే రకంగా ఉంటుంది క్రైస్తవులు కొంతమంది జీవితాల్లో. యేసయ్య మాట, యేసయ్య గురించి తెలిసి కూడా దేవుని మాటను అనుసరించకుండా, దేవుని మాట విని అనుసరించి నడుచుకోకుండా మాటలు వింటారు, వింటే వింటారు, లేకుంటే వినరు. పైకి మాత్రమే క్రైస్తవులుగా విశ్వాసులుగా చలామణి అవుతూ దేవునికి వాక్యమునకు వ్యతిరేకమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు. అటువంటప్పుడు నీ క్రియల ఫలము నీకు ఏమిస్తుంది అంటే శాపాన్ని తెచ్చి పెడుతుంది. పాస్టరులు మీరు నోటితో శాపాలు పలకొద్దు. నిజమే, శాపము మేము మీకు తెచ్చి పెట్టము, కానీ సేవకులు ఎప్పటికీ కూడా శాపమును తెచ్చి పెట్టరు. కానీ శాపము ఈ రకంగా వస్తుంది, ఈ పని చేయటం వల్ల ఈ శాపం వస్తుంది, సెల్లు ఎక్కువగా చూడటం వల్ల నీ కళ్ళు పాడైపోతాయి అని డాక్టర్ ఎలా చెప్తారో, అలాగా నీ ఫలానా క్రియ వల్ల ఫలానిది నీవు సంపాదించుకుంటావు అనేది సేవకుడు ఖరాఖండిగా ఖచ్చితమైనటువంటి రీతిలో తెలియజేస్తాడు. తెలియజేసినందుకే శాపము శపిస్తున్నారు అని అనుకోవటం నీ మూర్ఖత్వమే. తెలియజేసిన తర్వాత నీ ప్రవర్తనను సరిదిద్దుకొని మార్గమును సరి చేసుకున్నప్పుడు నీకు దీవెన కలగడానికి వాళ్ళు ఎంతో సహకరిస్తున్నారు. హల్లెలూయా. దీవెన కావాలన్నా శాపం కావాలన్నా దీవెనే కావాలా. అందరూ 100కు 100 మంది నేను అడిగితే కూడా అందరూ మాకు దీవెన కావాలా, ఆశీర్వాదం కావాలా. హల్లెలూయా. చూడండి, యాకోబు ఆదికాండంలో ప్రయాణమై వాళ్ళ మామ లాబాను ఇంటికాడ నుండి భార్యలను తీసుకొని, ఉపపత్నులను తీసుకొని, పిల్లలను తీసుకొని, తను సంపాదించిన ఆ గొర్రెలను తీసుకొని బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు పెనూయేలు అనే స్థలములో దేవునితో పోరాడుతూ ఉన్నాడు. అప్పుడు యాకోబుకు అన్నీ ఉన్నాయి, అంత సంపాదన ఉంది, ఆస్తులు ఉన్నాయి, ఏ తక్కువ లేదు, ఏ కొరత లేదు. తన సొంత ఊరికి వెళ్తూ ఉన్నాడు. అక్కడ దేవుని యెహోవా దూతతో ఆయన పోరాడుతూ, దేవునితో ఆయన పోరాడుతూ, నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టాను అంటాడు. ఆశీర్వదిస్తే నేను నిన్ను విడిచిపెట్టాను. ఏం తక్కువ ఉందయ్యా యాకోబు, నీకు ఆశీర్వాదం తక్కువ ఉందా ఏమన్నా? అన్నీ ఉన్నాయి కదా నీకు, ఇంకేం ఆశీర్వాదం కావాలా? అన్నీ నేను ఇచ్చినాను. కాదు కాదు, నన్ను ఆశీర్వదిస్తేనే నిన్ను వదిలిపెడతా అంటాడు యాకోబు. ఆశీర్వాదం అని అంటే మరణము నుండి తప్పించబడటమే ఆశీర్వాదం. గొడ్లు, డబ్బులు, బంగారు, ఇల్లులు, పొలాలు, ఆస్తులు, అంతస్తులు ఇది కాదు పైకి కనిపించే ఆశీర్వాదం, ఇది కాదు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మనం చదివినట్లయితే రక్షణ దేవుడిచ్చే వరం, ఆశీర్వాదం అండి రక్షణ. ఈ ఆశీర్వాదం నువ్వు సంపాదించుకో, ఈ దీవెనను సంపాదించుకో. ఆ ఆజ్ఞలను విని అనుసరించి నడిచిన యెడల నీకు లోక సంబంధమైన దీవెన ఏమో కానీ దేవుడు నీకు మరణం నుండి తప్పిస్తాడు. హల్లెలూయా. ఎంతమంది ఈ రకమైనటువంటి ఆశీర్వాదం కావాలని కోరుకుంటారు? రక్షణనే ఒక వరం అండి, రక్షణనే ఒక దీవెన, రక్షణనే ఒక ఆశీర్వాదం. రెండవ మరణం నుండి తప్పించేదిగా ఉంటుంది. అటువంటి గొప్ప ఆ యొక్క దీవెనను, ఆశీర్వాదాన్ని జాగ్రత్తగా దాన్ని అంతం వరకు కాపాడుకోవాలా. రక్షణ వస్త్రాన్ని అంతం వరకు కిరీటాన్ని అంతం వరకు కాపాడుకోవాలా. కాపాడుకుంటున్నామని రక్షణను రక్షణ యేసు రక్తము చేత కడగబడి యేసుక్రీస్తు మృతులలో నుండి లేచిన సజీవుడని నోటితో చెప్పి హృదయమందు విశ్వసించి బాప్తిసం తీసుకొని ప్రభువు నమ్మదగిన వాడని, ప్రభువు సజీవుడని నువ్వు రావడమే యేసయ్య మార్గంలోకి. అలాగా రక్షణ పొందుకోవటమే యేసయ్య మార్గంలో నడుస్తూ. ప్రియ దేవుని సంగమ్మ, రక్షించబడి రక్షించబడి దేవునికి ఇష్టంగా బ్రతుకుతూ ఆ వరాన్ని నువ్వు కాపాడుకోవాలి, ఆ రక్షణ అనేది కాపాడుకోవాలి. ఎప్పుడైతే నువ్వు బాప్తిసం తీసుకుంటావో దేవుని బిడ్డగా నువ్వు అందరికీ తెలియజేస్తూ యేసయ్య బిడ్డని నేను తెలియజేస్తూ నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వు దేవునికి సంబంధించిన బిడ్డవు, నువ్వు రక్షణలోకి వచ్చిన బిడ్డవు. నీపైన మరణము ఏలుబడి చేయదు, రెండో మరణం నీపైన ఏలుబడి చేయదు. ప్రియ దేవుని సంగమ, ఎందుకు ఏలుబడి చేయదు అంటే యేసు రక్తము నీ పైన ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని సంగమ, కొత్త నిబంధనలో దీవెన ఆశీర్వాదము అంటే ఇక భూములు, పొలాలు, స్థలాలు అంటే కంటే గొడ అవన్నీ కూడా ఇస్తాడు దేవుడు. కానీ అవి కాదు ముఖ్యము. రాకకై ఎదురు చూస్తూ రక్షణలో స్థిరపరచబడుతూ ఆ రక్షణ వస్త్రాన్ని కోల్పోకుండా కాపాడుకుంటూ ప్రభు సన్నిధిలో ఉండటమే. రెండవ మరణమును నీకు సంప్రాప్తింపకుండా దేవుని యొక్క రక్త ప్రోక్షణ కిందికి తీసుకొని రావడమే ఆ యొక్క దీవెన ఆశీర్వాదం. కాబట్టి రక్షించబడిన నీవు దేవుని యొక్క రక్త ప్రోక్షణ కింద ఉన్నావా? రక్షణను పోగొట్టుకుంటున్నావా? అనేక మంది మొదట ఉన్న ఆత్మీయ స్థితి ఉండదు, మొదట ఉన్న ఆసక్తి ఉండదు, మొదట ఉన్న ప్రార్థన జీవితం ఉండదు, మొదట ఉన్న దేవునితో అనుబంధం ఉండదు. రాను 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 రాజుగురం గాడిదైనట్టు ప్రార్థనా జీవితము తగ్గించేస్తారు, పరిశుద్ధ బ్రతుకు తగ్గించేస్తారు, ప్రతిష్టలో ఉండటం మానేస్తారు, ఇక కలిసిపోతారు లోకస్తులతో. అలా ఉండకుండా మీ యొక్క రక్షణ అనేది ఒక దీవెన వరం కాబట్టి ఆ రక్షణను మీరు కాపాడుకోండి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కాపాడుకోండి. చివరి శ్వాస వరకు నమ్మకంగా దేవుని మార్గంలో నడవండి, రాకకై సిద్ధపడండి. అట్టి కృపా దీవెన మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. విన్నవారిని అయా ఆత్మలో ఫలింపజేయండి, రాకకై సిద్ధపరచండి. అయ్యా నువ్వు ఇచ్చే దీవెన గొప్పవి నాయన, లోకంలో ఎక్కడ ఎవరి దగ్గర పొందుకోలేవు. అటువంటి రక్షణ వరం అనేటువంటిది నువ్వు ప్రతి ఒక్కరి కొరకు ఉంచిన దేవుడు. ప్రతి ఒక్కరూ ఆ రక్షణ వరంలోకి రావడానికి సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.